Good morning friends. ఈరోజు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కొక్క సర్పంచ్ని మనం చూసుకుంటూ వస్తున్నాం. అది ఎన్నుకునే వ్యక్తిని కావచ్చు, ఎన్నికైన వ్యక్తిని కావచ్చు, అలాగే ఇప్పుడు ఉండే సర్పంచ్లను కావచ్చు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కొక్క రోజు మనం మీ ముందుకు తీసుకొస్తుంది సర్పంచులు ఎవరు ఎలా చేశారు, ఎవరు ఎలా ఉన్నారు. ఈరోజు మనం సిర్సవాడ గ్రామం, Nagarkurnool జిల్లా సిర్సవాడ గ్రామంలో ఉన్నాం. అసలు ఇంతవరకు మనం చూసినప్పటికీ తనకంటూ ఊర్లో ఒక ఇల్లు, ఆ ఇల్లు ఇట్లా కరెక్ట్ లేని పొజిషన్లో ఒక సర్పంచ్ ఉన్నారంటే మీరు నమ్ముతారా అంటే ఒక నిదర్శనం మేము ఈరోజు చూపిస్తాం. అతను ఎవరో కాదు, రాజేందర్ రెడ్డి గారు. గ్రామంలో ఏ గ్రామంలో చూసినా సర్పంచ్కు సొంతంగా ఒక ఇల్లు ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ గ్రామంలో సర్పంచ్ చేసిన పనులు ఎక్కువ ఉన్నాయి, తనకంటూ సంపాదించుకునేవి చాలా అసలు సంపాదించకుండా లేదా అనే పొజిషన్లో రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు వారు మన ముందరున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చూసినట్టయితే చాలామంది సర్పంచులు ఎంతోమంది తనకంటూ అంటే నేను ఎలక్షన్స్కి ముందు చూసినప్పటికీ తనకంటూ ఒక గుడిసె లాంటిది ఉండేది, లేకపోతే ఒక రెండు రూమ్లు ఉండేది. కాకపోతే ఇప్పుడు ఉండే సర్పంచ్లకు ఇప్పుడు ఆఫ్టర్ ఎన్నికైన తర్వాత, గెలిచిన తర్వాత ఒక మంచిగా డబల్ బెడ్రూము, ట్రిపుల్ బెడ్రూము, ఒక డబల్ ఫ్లోరు, ట్రిపుల్ ఫ్లోర్ అట్లా వేసుకున్నా. కాకపోతే ఇప్పటికీ నేను చూస్తూ నేను ఎంట్రెన్స్ నేను అసలు ఇది కరెక్ట్ సర్పంచ్ వాళ్ళు ఇల్లేనా లేకపోతే ఇంతకు నేను డౌట్ఫుల్గా వచ్చిందా అనే విధంగా నేను ఇక్కడ వచ్చాను. కానీ తీరా చూస్తే మీరు సర్పంచ్ ఒక ఇల్లు కూడా కరెక్ట్ క్లారిటీగా లేదు.
హ్మ్.
అసలు ఏంటి పరిస్థితి?
అయితే నేను ఇప్పుడు సర్పంచ్ కాకముందుకు అంతకుముందుకు 5 ఏళ్ళు ఎంపీటీసీ ఉన్నా.
ఓకే
తర్వాత సర్పంచ్‌గా. అయితే నేను నా సొంతంగా సంపాదించుకోనికే ఎంపీటీసీ గాని, సర్పంచ్ గాని కాలే. గ్రామానికి సేవ చేయాలి, 10 మందికి మేలు చేయాలనే ఆలోచనతోని వచ్చినోడిని. నాకు సంపాదన మీద, అవినీతి మీద అవినీతి చేసే అవసరం నాకు లేదు.
ఓకే సరే, కాకపోతే అంతో ఇంతో ఎంకేసుకుందామనే సర్పంచ్లో ఇట్లా నేను చూశాను. కాకపోతే మీరు అలా డిఫరెంట్గా ఉండాల్సిన అవసరం అలవాటా లేకపోతే అవసరమా?
హ్మ్. అయితే నా మనస్తత్వం ఏందంటే, నన్ను దాదాపు 20, 25 ఏళ్ళ నుంచి కూడా నాకు ఒక విజన్ అనేది ఉన్నది.
ఓకే
ఏది ఎవరితోని అయినా ఫ్రీగా పైసలు తీసుకోవద్దు, అవినీతి చేయకూడదు.
ఓకే.
10 మందికి మేలు చేయాలి, మనం ఎక్కడ తిరిగి మనం బతుకుంటూ అందరికి మేలు చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాలకు వచ్చినా కానీ నేను సంపాదించుకోనికి రాజకీయాలకు రాలే.
అంటే నాకు తెలిసినంత వరకు ఒకవేళ మీరు ఓకే, మీరంటే ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఉంటారు కదా, ఏంది ఏం తెస్తలేరు?
అవును. వాళ్ళు ఏం లేదు. వాళ్ళకు కూడా అర్థమైంది ఏందంటే, ఈయన ఊరికి సేవ చేయనీకనే ఉండు. అందుకే నన్ను కూడా ఇబ్బంది పెట్టరు. తీసుకురామని కానీ వాళ్ళ సంపాదన వాళ్ళే వాళ్ళే చేసుకుంటారు తప్పితే నా నా సంపాదనతోని వాళ్ళు అది చేసేది అయితే ఏం లేదు.
సరే, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చాలా వరకు పార్టీస్ వచ్చాయి. అంటే మీరు ఎస్పెషల్గా మీరు రాజకీయ పార్టీలోకి ఎంటర్ కావడానికి అంటే మీకు ఏమన్నా ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా?
ఇన్స్పిరేషన్ ఏం లేదు. నేను పార్టీలు లేకముందు కూడా నేను ఇదే ఊళ్ళో వాళ్ళకు వీళ్ళకి సాయం చేసుకుంటుండాలి అనే మనస్తత్వం అంతే.
ఓకే.
నాకు ఇంక అప్పుడు ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఎంపీటీసీగా వచ్చినప్పుడు నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నా.
ఓకే.
ఏదో పని చేయడానికి ఏదో పని చేయించుకొని హైదరాబాద్ పోయినా. పోతే కాంగ్రెస్ వాళ్ళు వేరే వాళ్ళకి టికెట్ కన్ఫామ్ చేస్తుర్రు అని చెప్పి తెలిసి ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఇంకా సిరాలతో నేను తీసుకోలే. మరి జనార్దన్ రెడ్డి గారే పిలిచి టీఆర్ఎస్ నుంచి ఎంపీటీసీకి టికెట్ ఇప్పించి
ఓకే.
నన్ను గెలిపించడం జరిగింది.
సార్, ఇప్పటివరకు చూసినప్పటికీ బీఆర్ఎస్ రీసెంట్గా ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ హయాం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది. దీని అంటే మీకు ఎలా అనిపించింది అప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్ అప్పుడు ఇట్లా ఓడిపోతుంది బీఆర్ఎస్ అనే సిచ్యువేషన్?
రిజల్ట్ అంటే మనం గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తుంది అని అయితే అనుకోలే.
ఓకే.
సరే తక్కువ కావచ్చు సీట్లు కొన్ని తగ్గవచ్చు, బీఆర్ఎస్ వస్తుందని అనుకున్నాం. అనుకోకుండా ప్రజల తీర్పు ఏంటంటే మరి 15 అయిందని చెప్పో ఏదో ఉద్దేశంతో బీఆర్ఎస్ని పక్కకెట్టి కాంగ్రెస్ని గెలిపించారు.
సార్, ఇంతవరకు నేను చాలా వరకు ఈ నుంచి మాదారం పోయే రూట్లో రోడ్డే లేకున్నది అప్పట్లో.
అవును
నేను ఇట్లా ఒకసారి తిరిగాను, ఆ వాగుల పోంటే నా నీళ్ళల్లో నేను నడిచిన కాలాలు ఇట్లున్నాయి, బస్సులు ఇట్లా క్లారిటీగా లేవు. కాకపోతే మీరు వచ్చే బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు కూడా ఇక్కడ చేసిన పనులను అంటే నేను చూసినప్పటికీ దాదాపు 90% ఎబోవ్నే పనులు డెవలప్మెంట్ కనిపిస్తుంది.
అవును.
అంటే చాలా వరకు చెయ్యరు, ఏ తర్వాత చూద్దాంలే అని. కానీ మీరు ఎందుకు ఇలా డిఫరెంట్ వర్షన్లో ఉన్నారు?
అయినప్పుడు మాకు మాట ఇచ్చినాడు మాదారం రోడ్డు చేస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారు.
ఓకే.
తర్వాత మళ్ళీ ఎలక్షన్కి వచ్చి 18కి వచ్చే వరకే ఆ రోడ్డు మొత్తం అయిపోయింది, రోడ్డు చేసి వచ్చిండు ఎలక్షన్ కూడా.
ఓకే.
తర్వాత మా ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి పనులు అయితే ఎవరు చేయలే నాకు తెలిసి, బ్రహ్మాండంగా చేసిండు.
ఇక్కడ
ఎందుకు ఓడిపోయిండ్రు అన్నీకే గవర్నమెంట్ పథకాలే కారణం. బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టిన Dalit Bandhu, BC Bandhu, minority Bandhu, housing ఇవ్వకపోకము, కొత్త పింఛన్లు ఇవ్వకపోకం, రేషన్ కార్డులు ఇవ్వకపోకం, అభివృద్ధి మస్తుగా అయింది, బాగా చేశారు.
పథకాలు డబుల్ బెడ్రూమ్.
కానీ మామూలుగా జనాలకు అవసరం వచ్చేవి చేయలే.
సార్, ఒకవేళ పథకాలను పక్కకే పెడితే అభివృద్ధి పేరు చెప్పింటే గెలిచే సిచ్యువేషన్స్ ఏమన్నా ఉండేవి?
అభివృద్ధి పేరు చెప్తే గెలిచే అవకాశం ఉండే. వీళ్ళు ప్రతి మీటింగ్లో చూసినా ఇండ్లు వస్తున్నాయని చెప్పి ఇవ్వకపోకం, ప్రతి మీటింగ్లో చూస్తే దళిత బంధు వస్తుందని ఇవ్వకపోకం. ఇవి కొన్ని గవర్నమెంట్ నుంచే కానీ ఎమ్మెల్యే నుంచి కావు,
ఓకే.
గవర్నమెంట్ పొరపాటు.
సార్, ఇంతవరకు చూసినప్పటికీ సిర్సవాడకు మంచి అభివృద్ధి పనులు మీరు చేశారు కదా, అవి కొంచెం జనాలకు అంటే సిర్సవాడ గ్రామ ప్రజలకు ఏమైనా వివరించే అవకాశం?
ఇప్పుడు మన తన తర్వాత ఓపెన్ డ్రైనేజ్ చేసినాం, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం ఒక దాదాపు 200 మీటర్లు అట్లా, 300 మీటర్లు. తర్వాత రైతు వేదిక, క్రిమిటోరియం, ఏముంది, హైమాక్స్ లైట్లు ఒక 32 వేసినాం.
ఓకే.
అవి ఒక 17 లక్షలు అది.
ఓకే.
సాధ్యమైనంత వరకు అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. నెక్స్ట్
సార్, మాకు తెలిసిన విధానం ఏంటంటే మీరు ఫస్ట్ ఎంపీటీసీగా ఇక్కడ గెలిచినప్పుడు అప్పటికి ఇక్కడ వాటర్ రాలేదు.
రాలే.
కానీ మీరు అరే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాటర్ లేదు, అప్పుడు మిషన్ భగీరథ సంథింగ్ కొంచెం ఆ విషయాన్ని కొంచెం ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ చేస్తారు.
అదే అదే ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ మిషన్ భగీరథ అనేది అద్భుతమైన పథకం.
ఓకే.
అప్పటికి ఊర్లలో తాగునీళ్ళు లేక చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత ఈ మిషన్ భగీరథ వచ్చినాక ఊళ్ళలో ప్రతి ఒక్క ఇంటికి నల్లా ఫ్రీగానే, నల్లా బిల్లులు లేవు, ఏవి లేవు. ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నాం. కొత్త కనెక్షన్ అంటే కూడా ఫ్రీగానే ఇస్తున్నాం.
ఓకే.
తర్వాత మళ్ళీ ఈ బీఆర్ఎస్ మొన్న మొన్న ఈ చెక్ డ్యామ్లు వచ్చినాయి మా తాను 2 చెక్ డ్యామ్లు.
అవును.
దాని నుంచి కూడా బాగా మంచి వాటర్ ఫెసిలిటీ అయింది.
స్టోర్ చేసుకోవడం.
వ్యవసాయానికి స్టోర్ అవుతుంది. వ్యవసాయానికి కూడా బ్రహ్మాండంగా 2 పంటలు వంతున్నాయి, మంచిగా ఉంది. ఇంకోటి సిరిసారు ఏ దానికి కానీ ప్రతి ఒక్కటి అందరు మంచిగా సహకరిస్తారు. గ్రామస్తులు మంచిగా సహకరిస్తున్నందుకే మేము చేయగలుగుతున్నాం.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఒక వ్యక్తి మీద ఇంత నమ్మకం పెట్టుకొని వరుసగా మీరు ఎప్పుడైతే మీ రాజకీయ ప్రవేశం నుంచి ఇప్పటి ఈ సిచ్యువేషన్ వరకు ఎలా గెలిపిస్తా?
ఏం లేదు, ఇంకా మనం న్యాచురల్గా అంటే మనం ఉన్నట్లు చెప్తాం కానీ ఇంకా మామూలు జీవితం గడుపుతున్నాం. వాళ్ళలాగా నేను ఒకరిని, వాళ్ళు నన్ను కుటుంబ సభ్యులు లేకనే చూస్తారు కానీ వేరేలాగా చూడరు.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ హయాం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం.
సంతోషం, రేవంత్ రెడ్డి సీఎం అయినా సంతోషం. కానీ ఇవి కూడా ఈ పథకాలు ఇట్లా ఇప్పుడు వాస్తవంగా అయితే చాలా పనులు బీఆర్ఎస్ గవర్నమెంటే చేసింది.
అవును సార్.
ఇప్పుడు కరెక్టు ఈ ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు ఇవి కరెక్ట్ చూసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ అయితే బాగా ఇంకా దానికి డోకా ఉండదు కరెక్ట్ చూసుకుంటే.
సార్, ఇప్పటివరకు అయితే చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ వచ్చింది, రోడ్స్ కానీ వాటర్స్ కానీ అని.
అవును అవును అవును
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేస్తే కరెక్ట్ ముందలుకోవచ్చు గ్రామాలు కానీ గ్రామ అభివృద్ధి కానీ?
బాగుంటుంది. 24 అవర్స్ కానీ 20 అవర్స్ వచ్చినా చాలు.
ఓకే.
24 అవర్స్ అంటారు కానీ అవి 20 గంటలు 19 గంటలు వస్తుంది కదా, అంతా ఇంతే నడిస్తే మనం సరిపోతుంది.
అవును సార్.
తర్వాత రైతులకు గిట్టుబాటు ధర అంటే 500 ఏందో ఎక్స్ట్రా ఇస్తామని చెప్పారు, అవి ఇచ్చి ఇవ్వాలి.
అవును.
ఇంకోటి కాటన్ కూడా ఒకటి మద్దతు ధర ఒకటి పెంచాలి.
అవును సార్. సార్, ఇంతవరకు చూసినప్పటికీ అంటే మీకు అంటే నేను అడిగేది ఏంటంటే ఇప్పటివరకు అంటే ఇన్ని సంవత్సరాలలో ఈ ఫ్రేమ్ని పెద్దగా చేయడం అని ఎప్పుడు అనిపించలేదా?
ఇల్లునా ఏం అనిపించలే నాకు అంత.
ఇల్లు
సరే ఉంది ఉంది ఉండనీకే సరిపోను ఉంది.
అంటే ఫుడ్డు మీరే వండుకుంటారా?
అన్నీ మనమే, ఎవరు చేసేది లేదు. నా పని నేను చేసుకుంటా పోతా, జడ్చర్ల పోతుంటా వస్తుంటా.
ఓకే.
పిల్లలు అక్కడ ఉంటారు, నేనైతేనే నేను ఒక్కనే.
ఓకే. సార్, మీరు పనులు చేపియడంలో అంటే అందరి లెక్క కాకుండా మన పనేదో మనం వర్క్ చూసుకొని చేసుకొని వస్తాం.
అవును.
అలా ఎందుకు అంటే అందరు సర్పంచ్లేమో అక్కడ వెళ్ళి ఏదో ఒకటి కొంతసేపు టైం
అయితే అదే అది నాకు తెలిసి అది ఏంటంటే ఒక అలవాటుగా మార్చుకున్నారు వాళ్ళు తప్పితే వాళ్ళ తప్ప నీకు లేదంటే పోతే ఆ సర్పంచ్ కలిసి మాట్లాడాలి చేసే అది అని వాళ్ళు ఏందో ఎక్కువ స్పెండ్ చేస్తారు బయటనే.
ఓకే. అవును సార్.
నేనైతే దాదాపు పని ఉంటే తప్పితే ఇంటికాడనే ఉంటా.
అదే
నాలుగు పని ఉంటే పోతా, లేకపోతే ఖచ్చితంగా 24 గంటలు అందుబాటులో ఉంటా ప్రజలకు.
సార్, ఇప్పుడు చాలా వరకు నేను విన్నప్పటికీ, నేను ఇక్కడ వచ్చినప్పటికీ చూసినప్పటికీ సర్పంచ్కి ఏం చెప్తే ఆన్ the spot ఆ పని జరిగిపోద్ది. అంటే మిగతా వాళ్ళు తర్వాత చూద్దామంటే మేము ఇప్పటికిప్పుడు చెయ్యాలి, మా బాధను ప్రతి ఒక్కటి పట్టించుకుంటారని ప్రజల లోపల ఉంది. దానికి మీ స్పందన ఏంటి?
ఏం లేదు, మన మనస్తత్వమే అది.
ఓకే.
సర్పంచ్ అంటే నేను అనేది ఏంటంటే ఎప్పుడు ఊళ్ళో అందుబాటులో ఉండాలి, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఉండాలి.
అవును.
పై స్థాయిలో అంటే వాళ్ళు నెలకోసారి వచ్చినా నడుస్తుంది, కానీ ఊళ్ళల్లో సర్పంచ్లు అయితే ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుంది, ఎప్పుడు ఎవరికి అవసరం వస్తుందో తెలియదు కదా, ఎప్పుడు అందుబాటులో ఉండాలనేది.
అవును సార్.
ఒక ఏ సంతకం అవసరం ఉంటుంది, మనం ఎన్నో ఉండి 4 రోజులకు ఒకసారి వస్తే సంతకం ఎవరు, మన సంతకం ఇంకోరు పెట్టొద్దు, మనది మనమే పెట్టాలి.
అవును. అవును సార్.
ఇప్పుడు ఏది కానీ ఇప్పుడు ఒకటి ఆధార్ కార్డు చేంజ్ చేసుకోనీకి అంటే ఒకటి ఇవ్వాలి, మళ్ళీ సంతకం పెట్టి స్టాంప్ వేసి తోలియాలి.
అవును సార్. డిజిటల్ అయింది. అవును సార్.
అది మనం లేకుండా ఉంటే ఇబ్బంది పడతారు. అందుకే మనం ఏంటంటే మ్యాక్సిమం నెలల 28 రోజులు ఉంటా, ఉంటే ఒక 2 రోజులు కూడా అంటే వేరే ఏడుకోను, ఖచ్చితంగా ఎన్ని ఉంటా.
ఓకే సార్, ఇంకొక లాస్ట్కు సిర్సవాడ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
సిర్సవాడ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు సరే నాకు ఈ ఎంపీటీసీ ఒక 5 ఏళ్ళు, తర్వాత సర్పంచ్ ఒక 5 ఏళ్ళు అవకాశం ఇచ్చారు. రేపు ఏ రిజర్వేషన్ వస్తుందో తెలియదు. వచ్చిన సర్పంచ్ను కూడా మంచోని ఎన్నుకోండి, ఆలోచన చేసి అవినీతి లేకుండా చేసేటోని ఎవరో ఒకసారి చూసి ఎన్నుకోవాలని చెప్తాను.
ప్రతి ఒక్క సర్పంచ్ ఈ సిర్సవాడ సర్పంచ్ రాజేందర్ రెడ్డి లెక్క కానీ ఉంటే మాత్రము ప్రతి ఊరు యాజ్ ఎ డెవలప్మెంట్ పరంగా ప్రతి ఒక్కటి ఉండాల్సిందే. కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్స్లో నీతి నిజాయితీగా ఏవి కమిషన్లు తీసుకోకుండా ఊర్లో ఉండి నమ్మకస్తున్నైన వారిని ఎన్నుకొని మీ ఊర్లను డెవలప్ చేసుకోండి. సిర్సవాడ ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవడంలో మీకు ఒక బాధ్యత ఉంటుంది, మీ ఊరు బాగుపడుతుంది, మీ పిల్లలు ఇట్లా రేపటి నాడు భవిష్యత్తు బాగుంటుంది. J news, Kalwakurthy, Ram Rakesh Reddy. Thank you.